పూర్ణపేట మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు మంత్రి పొన్నం ప్రభాకర్ శంకుస్థాపన చేశారు రోడ్ల నిర్మాణాలు చేయాల్సి ఉందని తాగునీటి సమస్యలు లేకుండా చేస్తామని విద్య వైద్యం ఉపాధి అవకాశాల కోసం స్థానిక శాసనసభ్యులుగా మంత్రిగా ప్రజలకు సహకారం అందిస్తామని వారు తెలిపారు చాలా కాలంగా గురైనటువంటి గ్రామీణ ప్రాంత నియోజకవర్గానికి గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో ఉప ముఖ్యమంత్రి గారి సహకారంతో పంచాయతీరాజ్ శాఖ మంత్రి సహకారంతో గ్రామీణ ప్రాంత ముఖ్యంగా లంబాడి తాండాల రోడ్లన్నీ పూర్తి చేసే ప్రక్రియలో భాగంగా నిన్న కోయేడా చిగురు ఈ ఈరోజు అక్కన్నపేట ఉస్నాబాద్ మండలాల్లో కొన్ని శంకుస్థాపనలు చేసుకుంటా ఉన్నాం ఇవి కాక ఇంకా కూడా కొన్ని రోడ్ల నిర్మాణం అవసరం ఉంది తప్పకుండా వాటి అన్నింటినీ కూడా తొందరలో మంజూరు చేసుకొని ఉస్మానాబాదు వెనుకబడ్డ నియోజకవర్గానికి సంబంధించి ప్రతి గ్రామంలో రోడ్డు సౌకర్యం ఉండే విధంగా త్రాగునీటి సమస్య లేకుండా ఉండే విధంగా విద్యా వ్యవస్థ పరంగా వైద్య వ్యవస్థ పరంగా ఉపాధికి సంబంధించిన అనేక రకాల అంశాలకు నేను ఇక్కడ స్థానిక శాసనసభ్యుడిగా మంత్రిగా ప్రజలందరికీ సహకారం అందించే ప్రయత్నం చేస్తా ఉన్నా స్థానిక ప్రజలు కూడా అంశాల పట్ల అందరూ కూడా సహకరిస్తూ ఉన్నా వారి సమస్యలు వస్తా ఉన్నాయి పరిష్కారానికి వారందరికీ కూడా పరిష్కరించే దిశలో మరి ఈ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి ఈ రోజు కూడా అనేకమైనటువంటి ఫౌండేషన్లు ఇనాగ్రేషన్స్ డ్రింకింగ్ వాటర్ ఇష్యూస్ అన్నింటి చేస్తా ఉన్నాం తొందరలోనే నియోజకవర్గ ప్రజలందరికీ కూడా రాష్ట్ర ఇచ్చేటువంటి ఇందిరమ్మ ఇండ్లు కానీ రేషన్ కార్డులు కానీ ఉపాధి హామీ కూలీలకు ఇచ్చే ఇందిరమ్మ హస్తం కావచ్చు రైతు భరోసా కావచ్చు అవన్నీ కూడా సత్వరమే చేరే విధంగా అధికారులను ఇప్పటికే సమీక్ష చేసడం జరిగింది దాని తర్వాత ఈ ప్రాంతంలో ఇరిగేషన్ ప్రాజెక్టు వచ్చిన సందర్భంగా కొంత నిర్వాసితులకు కొంత సెటిల్మెంట్ చేసేది ఉంది అది కూడా చేస్తాం అదేవిధంగా ఈ ప్రాంతం అంతా కూడా కొంత నోటిఫికేషన్ సంబంధించిన సీలింగ్ ఇష్యూలో ఉంది ఈ రెవెన్యూ మేళా పెట్టి అది కూడా పరిష్కారం చేసే విధంగా తీసుకుంటాం తప్పకుండా ఈ రోజు అంతా కూడా ఈ ప్రాంతంలో గౌరవమైన ప్రాజెక్టు ద్వారా మొత్తం సాగునీటి వ్యవస్థను దానికి అనుబంధంగా అన్ని రకాల కార్యక్రమాలు చేసేటువంటి ఒక కార్యక్రమం కొనసాగిస్తాం నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ జిఎస్ నైన్ టీవీ